నమస్తే priya chowdhary గారు.
నమస్తే అమ్మా.
రీసెంట్గా మనం చూస్తున్న ఒక న్యూస్ ఏంటంటే, పదమూడేళ్ల చిన్నారి, ఆ వయసు అమ్మాయి నా ఫోన్ కనుక మీరు చూస్తే పేరెంట్స్ని మీకు విషం ఇచ్చి చంపేస్తా అని రివర్స్లో బెదిరించడం స్టార్ట్ చేసింది. ఈ బిహేవియర్కి కారణం ఏంటి అంటే, ఆ ఫోన్ ముట్టుకొని ఆ ఫోన్ చూసినంత మాత్రాన పేరెంట్స్ని బెదిరించేంత కెపాసిటీ వచ్చిందంటే ఆ అమ్మాయి మైండ్ సెట్ అసలు ఏ విధంగా ఉంది అంటారు? ఒకసారి దీని గురించి మనం ఏం మాట్లాడొచ్చు?
ఇక్కడ పేరెంట్స్ యాంగిల్లో మనం ఆలోచిస్తే పిల్లలు చెడిపోతున్నారు, పిల్లలు ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు, పిల్లలు మన మాట వినట్లేదు. అరే ఇంత కష్టపడుతున్నాం, ప్రతి పైసా వాళ్ళ కోసమే ఖర్చు పెడుతున్నాం, వాళ్ళ సంక్షేమం కోసమే మనం ఉన్నాం, వాళ్ళని ఏదో గొప్ప వాళ్ళని చేసేయాలన్న ఉద్దేశంతో ఉంటే పిల్లలు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, ఇవాళ నేను ఒకటే విషయం చెప్తాను అమ్మా, ఇవాళ పిల్లలు ఫోన్లకి అడిక్ట్ అవుతున్నారు, లేదా ఇంకా ఏ వేరే అలవాట్లకు అడిక్ట్ అవుతున్నారు, లేదా వయసుకు మించినటువంటి పరిచయాల్లోకి వెళ్ళిపోతున్నారు, లేకపోతే గాడి తప్పుతున్నారు అనంటే అక్కడ అర్థం ఏంటి అనంటే అక్కడ పేరెంట్స్ మిస్ అయ్యారు అని అర్థం.
మా మాట వినట్లేదు. ఓకే, పిల్లలతో
పిల్లలతోటి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇవాళ పిల్లలు ఏం చేస్తున్నారు అనేటటువంటి అవగాహన పేరెంట్స్కి లేదు, పట్టించుకోవాలనేటటువంటి ఉద్దేశం కూడా లేదు.
అవును,
పేరెంట్స్ కూడా ఏంటంటే బాధ్యత రాహిత, అంటే వస్తువులు కొనిచ్చేస్తే మా బాధ్యత అయిపోయింది అంటే వస్తువుల్ని కొనివ్వడం అనేది ప్రేమ అనుకుంటున్నారు,
సౌకర్యాలు కల్పిస్తే చాలన్న ఫీలింగ్లో ఉన్నారు.
చాలా అనుకుంటున్నారు. అరే ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం అయినా వీళ్ళు చదవట్లేదని. వాళ్ళకి కావాల్సింది ఫెసిలిటీస్ కాదు, అఫెక్షను. అఫెక్షన్ అనేటటువంటిది మీకు ఎంతమందికి తెలుసు? ఇవాళ రేపట్లో ఏమవుతుందంటేనమ్మా, ఎవరి బిజీల్లో వాళ్ళు ఉంటున్నారు. వర్కింగ్ ఉమెన్ బిజీలో వర్కింగ్ ఉమెన్ ఉంటున్నారు, హౌస్ వైఫ్ బిజీలో హౌస్ వైఫ్ ఉంటుంది. హౌస్ వైఫ్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే, ఈ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత మదర్కి ఏమీ అర్థం కాదు, మదర్ ఏమి నాకు అదేమీ తెలీదు కాబట్టి పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ఆ జోన్లోకి ఆమె వెళ్ళట్లేదు,
అవును, అవగాహన లేదు కాబట్టి తను అర్థం చేసుకునే స్కోప్ లేదు,
లేదు. ఇక్కడ పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లలు ఎందుకు ఇలా వీటికి ఎడిక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళు ఏదో ఒక దాంట్లో ఒక ప్రేమని వెతుక్కుంటున్నారు, ఒక ఆనందాన్ని వెతుక్కుంటున్నారు. దానికి ఎందుకు అంత ఎడిక్ట్ అయిపోతున్నారు అని అంటే అక్కడ నువ్వు లేవని అర్థము, నీ ప్రేమ లేదని అర్థము, నీ ప్రజెన్స్ లేదని అర్థము.
రిప్లేస్ చేస్తున్నారు.
ఇంకొక విషయం ఏంటంటే ఫోర్టీన్ ఇయర్స్ పాప అని థర్టీన్ ఇయర్స్ పాప అనో మీరు అంటున్నారు. ఇవాళ నువ్వు హౌస్ వైఫ్స్ ఉన్నారు, ఆడవాళ్ళ లేడీస్ చేతిలో నుంచి కూడా నువ్వు ఫోన్ లాక్కో, వాళ్ళు కూడా బోల్డన్ని గేమ్స్ ఆడుతున్నారు దాంట్లో. ఇక్కడ ఫస్ట్ ఒక పాయింట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆ పిల్ల ఏ ఏది ఎక్కువ చూస్తుంది ఆ సెల్ ఫోన్లో? గేమ్స్ చూస్తుందా, లేకపోతే అవతల వాళ్ళతోటి బాయ్స్ తోటి చాటింగ్ చేస్తుందా, లేకపోతే ఇంకేదైనా పోర్న్ వీడియోస్కి అలవాటు పడిపోయిందా, లేకపోతే ఇంకా ఏదైనా జరుగుతుందా? ఫస్ట్ నువ్వు ఫైండ్ అవుట్ చేయాల్సింది అది. ఒక వార్తను పట్టుకొని మనం వెళ్ళిపోయి ఎవరినో బ్లేమ్ చేయటం అనేది ఇక్కడ కాదమ్మా ప్రశ్న.
అవును
అక్కడ సెల్ ఫోన్లో ఏం జరుగుతుంది, పసిపిల్లవాడు ఏం చూస్తాడు సెల్ ఫోన్లో? వాడు ప్రకృతిలో అమ్మ చూపించలేనటువంటి ప్రకృతిని వాడు సెల్ ఫోన్లో ఎత్తుక్కుంటాడు. తర్వాత ఆ మధ్యకాలంలో మగ పిల్లలందరూ కూడా పబ్జీ గేమ్లకు అలవాటు పడిపోయి ఇంట్లో దొంగతనాలు చేసేసి ఎంతమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని నా దగ్గరికి తీసుకొచ్చారు కౌన్సిలింగ్.
అవును
ఇంట్లో దొంగతనాలకు అలవాటు పడిపోయి నగలు అమ్మేసి ఏంటి అనంటే డబ్బెందుకు అనేసి అనేసానంటే పబ్జీ గేమ్లో మొదట్లో బాగానే ఉంటుంది, వాళ్ళు ఆడుకోవడానికి ఫ్రీగానే ఉంటుంది. తర్వాత వాళ్ళు కొంచెం కొంచెం ముందు ముందుకు వెళ్ళేసరికి మనీ ఇన్వెస్ట్ చేయాలి.
మనీ ఇన్వెస్ట్ చేయాలి.
వాడు కోటు కొనుక్కోవాలి, గన్ను కొనుక్కోవాలి, ఇంకోటి కొనుక్కోవాలంటే వాడు మనీ పెట్టాలి. నువ్వు నమ్మవమ్మ, ఒక పిల్లవాడు ఒక నెలలో ఎనభై వేలు ఖర్చు పెట్టాడు.
బా
ఆ తల్లికి తెలియకుండా తల్లి అకౌంట్లో నుంచి అతను ఇదిగో అమ్మ నేను ట్రాన్స్ఫర్ చేస్తానో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి పేర్లు చెప్పో ఇంకేదో చెప్పేసో దేనికైనా ట్రాన్స్ఫర్ చెయ్యాలి అనుకుంటే అలా మెల్లమెల్లగా ఎంత ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు అది కాస్త ఎనభై వేలు అయిపోయింది.
అవి కాస్త ఎనభై వేలు దాకా తీసుకెళ్ళింది.
అరే ఏంటి ఇంత అమౌంట్ తగ్గిపోయింది ఏంటని చెప్పేసి అని బ్యాంకుకి వెళ్ళి చూస్తే ఆ బ్యాంకులో మొత్తం అంతా కూడా ఈ చిల్లర చిల్లర స్టేట్మెంట్స్ అన్నీ వచ్చినాయి. అరే ఇది నేను వాడలేదే, ఈ నేను ఖర్చు పెట్టలేదే, ఎక్కడ ఖర్చు పెట్టారు, దేనికి ట్రాన్స్ఫర్ అయినాయి అని చూస్తే గేమ్కి ట్రాన్స్ఫర్ అయినాయి అవన్నీ కూడా.
బా
అరే ఎందుకు గేమ్కి ట్రాన్స్ఫర్ అయినాయి అని చెప్పేసి అని తీసుకొని వెళ్ళి ఆ తల్లి చివరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఏమంటే ఎక్కడో నాది మిస్ప్లేస్ అవుతున్నాయి నా డబ్బులు అని ఇస్తే ఆ పోలీసులు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఎవడో కాదమ్మా ఇంట్లో నీ కొడుకే ఇలా చేస్తున్నాడు, ఇదిగో వాడే ఇలా ఆడుతున్నాడు అని చెప్పేసి అని అది రివీల్ అయిన తర్వాత నిజంగా ఆ తల్లి ఎంత బాధపడింది అని అంటే ఇక్కడ అర్థం కానటువంటి విషయం ఏంటంటేనమ్మా, కుటుంబ నేపథ్యం కూడా, భార్యాభర్తలు ఇద్దరి యొక్క వాళ్ళ యాటిట్యూడ్ కూడా, వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా, వాళ్ళ బిహేవియర్ కూడా ఈ పిల్లల మీద ఇలాంటి వాటికి అలవాటు పడేటటువంటి వాటి మీద ప్రభావం చూపిస్తుందన్న నగ్న సత్యము ఎంతమందికి తెలుసు?
నీ కొడుకే ఇలా దర్
మనం ఇవాళ పిల్లల మీద పడిపోయి ఓ ఓర్లేసుకుంటున్నాం, గొడవ గొడవ పడేస్తున్నాం, వాళ్ళు అదిగా అలవాటు పడిపోతుంది.
గోల గోల చేసేస్తున్నాము. అవును,
అసలు ఆ వస్తువును నువ్వు ఎందుకు ఇచ్చావు? స్కూల్లో పనుల కోసం ఇచ్చినప్పుడు దాంట్లో ఆ యాప్స్ లేకుండా నువ్వు చేయొచ్చు కదా. చేసేటటువంటి ధైర్యం నీకుందా? కంట్రోల్ చేసేటటువంటిది ఉందా? ఉండాలి అంటే ఏం చేయాలి? ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు అక్కడ ఉండాలి, నీ ప్రెజెన్స్ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
నీకు టైం లేదు, లేదా నీకు అదేంటో తెలియదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు మగ పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఇంట్లో స్కూల్ నుంచి రాగానే ఇంట్లో బోల్ట్ పెట్టేసుకొని వాళ్ళకు ఒక రూమ్ సపరేట్గా కావాలి. అదే ఒక బెడ్రూమ్ ఉన్న ఇల్లు అయితే భార్యాభర్తలు బయటే ఉండాలి, వాడు ఆ ఒక్క బెడ్రూమ్ని వాడు వాడుకుంటున్నాడు లేదా ఆమె వాడుకుంటుంది. బెడ్రూముల్లో నుంచి బయటికి రారు. ఆ సెల్ ఫోనులతోటే ఇరవై నాలుగు గంటలు ఉంటారని చెప్తున్నారు. సెల్ ఫోన్లో ఏం చేస్తున్నారు ఒక్కసారి ఎవరైనా గమనించారా? అసలు వాళ్ళ హిస్టరీ తీసారా బయటికి?
నో
వాళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలుసా? పేరెంట్స్కి పిల్లలు ఏం చేస్తున్నారో ఏం వాడుతున్నారో అవగాహన లేనటువంటి వస్తువుని మీరు ఎందుకు ఇస్తున్నారు? Point number one. అవసరానికి మించి ఎందుకు ఇస్తున్నారు? అది కూడా పాయింట్ నెంబర్ టూ. తర్వాత వాళ్ళు దాంట్లో ఏం వెతుక్కుంటున్నారో దాన్ని మీరు గమనించి దాన్ని సరిచేసేటటువంటి ప్రయత్నంలో మీరు ఎంతవరకు ఉన్నారో పాయింట్ నెంబర్ త్రీ. ఇవి చెక్ చేసుకోమని చెప్పండి. ఒక పిల్ల పిల్ల తల్లిదండ్రులకి విషం పెట్టి చంపేస్తాననే స్థితి వరకు వెళ్ళేదాకా ఆ పిల్ల చేతిలో నుంచి సెల్ ఫోన్ ఎందుకు తీసుకోవాలా? లేదు ఆ పిల్ల అంత విరివిగా సెల్ ఫోన్ వాడుతుంది అనుకున్నప్పుడు ఆ పిల్లను ముచ్చటగా తల్లో తండ్రో అలా బయటికి తీసుకెళ్ళో, లేకపోతే ఒక ఒక ప్లేస్కి ఒక పిక్నిక్ లాంటి దానికో, లేకపోతే బయట అలా షికారుకో, లేకపోతే ఇంకా దేనికైనా ఇవాళ చాలా ఉన్నాయి అక్కడ తీసుకెళ్ళి ఏంటమ్మా ఏంటి ఎక్కువ దాంట్లో ఏం చూస్తున్నావు, నీకేం కావాలి, నీకేంటిది అని చనువుగా పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద చేయి వేసి అడిగిన తండ్రులు ఎంతమంది ఉన్నారు? ఒళ్ళో పడుకోబెట్టుకొని తల నిమురుతూ, తల్లి ఏం కావాలిరా నీకు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఇవాళ నేనేం వండాలి, నువ్వు ఏం తింటావు, ఏంటి అని స్కూల్ నుంచి రాగానే బిడ్డల్ని ఒళ్ళో పడుకోబెట్టుకొని సవర తీస్తూ స్కూల్లో ఏం జరిగిందో ముచ్చటగా, ఆర్తిగా, ఆర్ద్రతగా, సంతోషంగా అడిగేటటువంటి తల్లిదండ్రులు, తల్లులు ఎంతమంది ఉన్నారు?
ఛాన్సే లేదు,
సో ఈ ప్రజెన్స్ ఎంతవరకు ఉందమ్మా మనది?
అసలు లేరు.
ఇవాళ మనం అంత పనులు చేసేస్తున్నాం, సో బిజీ. priya chowdhary విపరీతమైన busiest person in the world. ఎందుకు అనంటే ట్వంటీ ఫోర్ అవర్స్ షూట్స్ పెట్టుకుంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ కౌన్సిలింగ్ అంటది, ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా చాలా మందికి హెల్ప్లు చేయాలి. ఎందుకంటే దునియా ఆగిపోతుంది priya chowdhary చేయకపోతే కదా. అందుకని ఈ అదేంటి ఇంట్లో ఉన్న పిల్లని సంకనాకి ఇచ్చేసి దాని మానాన్ని అది వదిలేసి ట్వంటీ ఫోర్ అవర్స్ జాతికి అంకితం అయిపోయింది. చివరికి ఇంటికి వెళ్ళిన తర్వాత కనీసం పిల్ల దేకను కూడా దేకదు తల్లికేసి. ఎందుకు దేకట్లేదు? కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈమె ఏదైనా ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి అన్నప్పుడు మాత్రం ఇంట్లో ఒక బిడ్డ ఉంది అనేటటువంటిది జ్ఞాపకానికి వస్తుంది ప్రియా చౌదరికి.
గుర్తొస్తుంది.
గుర్తొచ్చినప్పుడు అమ్మ మంచినీళ్ళు ఇవ్వమంటే అక్కడ ఉన్నాయి తీసుకో, అమ్మ కొంచెం నాకు ఏదన్నా చేసి పెట్టమ్మా అని అంటే ఆర్డర్ పెట్టుకో, అమ్మ నేను కొంచెం హాస్పిటల్ హాస్పిటల్ నాకు చిరాకు, కావాలంటే ఎవరో ఒకళ్ళని పిలువు, లేకపోతే ఫోన్ చేస్తా, ఎవరో ఒకళ్ళు వస్తారు తీసుకొని వెళ్తారు. అప్పుడు చూస్తుంది డిటాచ్మెంట్ ఎందుకుంది అని. ఎందుకుంది? లోపల నుంచి బాధ, దుఃఖము. ఇంత కష్టపడుతున్నాను నేను, పొద్దు పొద్దున్నే ఐదింటికి లెగుస్తున్నాను నేను, వంట చేసి పెడుతున్నాను నేను, ఆఫీస్కి పరిగెడుతున్నాను, ఇంతమందిని ఉద్ధరించేస్తున్నాను, ప్రపంచాన్నంతా, ఓ అసలు నేను లేకపోతే ప్రపంచం ముందుకు నడవట్లేదు, ఇంత పేరు ప్రఖ్యాతలు నేను సంపాదించాను, చివరికి చూస్తే నా కూతురు తూచి నువ్వెవడో పోమంది, కనీసం మంచినీళ్ళు ఇవ్వట్లేదు నాకు.
నన్ను దేకట్లేదు,
అరే ఇంత సంస్కరణ తీసుకొని వచ్చాను, ఇంట్లో నా కూతురికి సంస్కారం లేదు. ఎందుకు లేదు? పిల్లలు మన మాట వినట్లేదప్ప, పిల్లలు మన మాట వినట్లా, జనరేషన్ ఇట్లా తయారైపోయింది. ఏం తక్కువ చేశాను, ఆ ఏం తక్కువ చేశాను, యాభై వేల రూపాయలు ఫోన్ కొనిచ్చాను, స్కూల్కి వెళ్తానంటే కాలు కింద పెట్టకుండా పొద్దున ఒక వెహికల్, సాయంకాలం ఒక వెహికల్ ఏర్పాటు చేశాను, ఇంకెక్కడికైనా పోవాలంటే వేలకు వేలు పాకెట్ మనీ ఇస్తున్నాను, ఇంకేదన్నా చేయాలంటే అడిగిన డ్రెస్సుల్లా కొనిస్తున్నాను, కోరిన నగల్లా చేపిస్తున్నాను, అన్నీ చేస్తున్నాను.
జనరేషన్ని బ్లేమ్ చేస్తున్నాను.
అరే ఇంత ఇస్తుంటే నా బిడ్డ కనీసం నాకు మంచినీళ్ళు ఇవ్వట్లేదు, కృతజ్ఞత లేదు. ఇదే మాట మాట్లాడితే అప్పుడు నా కూతురు అడుగుతుంది నన్ను, ప్రతి ఒక్క కూతురు ప్రతి ఒక్క తల్లిని అడుగుతుంది, నువ్వెంత టైము నాకు స్పెండ్ చేశావు? అమ్మా బాధగా ఉంది ఇది, అమ్మ ఎన్నిసార్లు నువ్వు లేని టైంలో ఈ శారీరక బాధలు నాకు వస్తే నన్ను దగ్గరికి తీసుకుంటానికి ఎవరు లేక ఒంటరిగా ఈ ఇంట్లో పడి నేను ఏడ్చిన రోజులు ఎన్నున్నాయో నువ్వు గమనించావా అని నా కూతురు అడిగితే నేను ఎక్కడ పెట్టుకోవాలి తల?
అసలు ఆన్సరే ఉండదు మేడం దానికి.
అలాగే మంచినీళ్ళు ఇవ్వమ్మా అనంటే, అవునమ్మా స్కూల్ నుంచి అలసిపోయొచ్చి నాకు నువ్వు వస్తే నీ ఒళ్ళో తల పెట్టుకొని పడుకుని సేదతీరి నువ్వు మంచినీళ్ళు ఇస్తే నేను తాగాలని ఎంత ఆశగా నేను స్కూల్ నుంచి వస్తే ఇల్లంతా శూన్యంతో కనిపించి నువ్వు లేక నాకు మంచినీళ్ళు తాగేటటువంటి ఓపిక కూడా లేకపోతే ఆ శూన్యంతో నేను ఎంత మాట్లాడుకున్నానో, ఎంత ఏడ్చినానో ఎవరిని అడగాలమ్మా? బాత్రూంలో ఉన్న అద్దాన్ని అడగమ్మా ఎన్నిసార్లు ఏడ్చానో చెప్తుంది. ఈ ఇంట్లో ఉన్న శూన్యాన్ని అడగమ్మా ఎన్నిసార్లు ఏడ్చానో చెప్తుందని ఆ కూతురు ఆ తల్లిని అడిగితే చెప్పడానికి ఆన్సర్ ఎంతమంది దగ్గర ఉంది? ఆ శూన్యాన్ని భరించలేక, ఒంటరితనాన్ని భరించలేక, ఆ నిశ్శబ్దాన్ని భరించలేక వాళ్ళకి తోడు ఎవరు ఉన్నారు అంటే నువ్వు కొనిచ్చినటువంటి ఆ cell phone.
Mobile.
It speaks, it speaks. అది whether that is through games, లేకపోతే ఇంకేదన్నా వీడియోస్, ఇంకేదన్నా ముచ్చట్లు, ఇంకేదన్నా పరిచయాలు, డేటింగ్ యాప్స్,
ఎగ్జాక్ట్లీ.
ఏదైనా ఎతికేస్తా. ఏం ఎతుకుతాను? నా ఇంట్లో ఉన్న శూన్యాన్ని, నా మనసులో ఉన్నటువంటి ఒంటరితనాన్ని, నాకు కావలసినటువంటి నేను పొందలేక తల్లిదండ్రుల ద్వారా నేను పొందలేకపోయినటువంటి ప్రేమని కూడా నేను దాంట్లోనే వెతుకుతున్నాను. ఎక్కడ నా చూపు ఆగిపోతుందో, దేంట్లో నాకు ఆ ప్రేమ దొరుకుతుందో, నేను దేంట్లో అయితే ఈ ప్రేమ రాహిత్యాన్ని, ఈ యొక్క అనుబంధ రాహిత్యాన్ని నేను పొందుతున్నానో, ఏ గేమ్లోనో లేకపోతే ఏ వీడియోస్లోనో లేకపోతే ఇంకా ఏ డేటింగ్ యాప్లోనో నాకు అది దొరికితే నేను అక్కడ ఆగిపోతున్నాను, అక్కడ ఎతుక్కుంటున్నాను, నేను దానికి కట్టుబడిపోయి ఉన్నాను, నేను దానికి పూర్తిగా బానిసనైపోయి ఉన్నాను అని ఆ బిడ్డలు సమాధానం చెప్తే మన దగ్గర ఏడవడానికి కన్నీళ్ళైనా మిగులుతాయా ఉషా?
అంకితమైన. ఎగ్జాక్ట్లీ. No chance madam.
First ఇది ఆలోచించండి పేరెంట్స్. నిన్న మొన్నటి వరకు కూడా నేను కంకణం కట్టుకొని అరే ఒక స కుటుంబ వ్యవస్థని నిలబెట్టుకోండి, నిలబెట్టుకోండి, నిలబెట్టుకోండి అని భార్యాభర్తల గురించి మాట్లాడాను. ఇవాళ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను నేను. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఈ మధ్య కాలంలో తల్లిదండ్రుల గురించి మాట్లాడుతుంటే ఒక్కళ్ళు వీడియో చూడట్లేదమ్మా.
చూడట్లేదు అసలు, కదలను కూడా కదలట్లేదు కనీసం అది.
అదే ఒక టైంలో మా అమ్మాయి అందనమాట, నేను నేను చేసిన వీడియోస్ కంపల్సరీగా చూస్తుంది.
అవును
చూసిన తర్వాత దాంట్లో మైనస్లేంటి ప్లస్లేంటి నాకు ఖచ్చితంగా చెప్తుంది అనమాట.
అవును,
అమ్మ మీరు ఇలా మాట్లాడారు, ఇది కాదు, ఇది జరుగుతుంది బయట, మీకు అర్థం కావట్లేదు, ఇలాంటివన్నీ చెప్తుంది. తర్వాత చూస్తూ ఉంటే నాకు తను తీసుకొచ్చి చూపించింది, చూసావా అమ్మ, that's why this generation hates nineties moms. మీరు పేరెంటింగ్ గురించి మాట్లాడుతుంటే ఇక్కడ ఏ ఒక్క వీడియో కదలలేదు చూసారా అని నాకు తీసుకొచ్చి చూపించింది.
వాస్తవాన్ని తీసుకోలేకపోయారు.
నేను చూడను యాక్చువల్గా, మన వాళ్ళు బాగుంది బా ఎందుకంటే నాకు అది దొర్లిపోతూ ఉంటుంది నాకు ఆ టైం అంతా కూడా. ఎప్పుడన్నా నాకు ఖాళీగా ఉన్నప్పుడు సరేలే అని ఎప్పుడన్నా నేను రిపీట్ చేస్తాను తప్పితే, లేదా మేడం అది ఇలా ఉంది అని ఎవరైనా నాకు ప్రత్యేకించి చెబితే ఆ వీడియో జోలికి వెళ్తాను తప్పితే మళ్ళీ తర్వాత దాన్ని ఓపెన్ చేయటం అనేది నేను ఎప్పటికో జరుగుతుంది. తర్వాత మా అమ్మాయి నోటీస్ చేసింది, చూసావా అదే గనక తల్లుల గురించి మీరు బాధపడుతున్నారు, మొగుళ్ళతోటి ఇది అవుతున్నారు, మొగుళ్ళను తన్నండి, మొగుళ్ళను కొట్టండి, లేకపోతే మొగుళ్ళు ఇలా అయిపోతున్నారు, లేదా భార్యల్ని కొట్టండి, భార్యలు ఇలా ఏపుకు తింటున్నారు అని అంటే లక్షల లక్షల వీడియోస్ వెళ్ళిపోయినాయి అమ్మా. పేరెంట్స్ అందరూ వాళ్ళ సింపతిని ఎతుకేసుకున్నారు, వాళ్ళకి ఓదార్పుని ఎత్తుక్కున్నారు, వాళ్ళు పడే కష్టాల్ని మాత్రమే గుర్తించి గుర్తించుకున్నారు, గుర్తింపు నీ వీడియోస్ ద్వారా చూసుకున్నారు, వాళ్ళ బాధల్ని నీ వీడియోలో ఉన్నారు. కానీ మా బాధ, మా గుండె కోత నువ్వు చెబుతుంటే ఒక్క వీడియో అన్నా ఒక్క పేరెంట్ అయినా చూసారా అని చెప్పేసి అని నాకు కూతురు క్వశ్చన్ చేసింది. This is nowadays situation going on అమ్మా.
హ్మ్.
చిల్డ్రన్ సఫర్ అవుతున్నారు, చిల్డ్రన్ ఎవడు పట్టించుకోవట్లేదు. ఇప్పుడైనా మీరు నమ్ముతారా అని అడిగింది నన్ను.
ఈజీగా తీసేసుకుంటున్నారు పిల్లల్ని.
ఎవరికి నచ్చట్లేదు అది, అసలు పిల్లలు అనేటటువంటి వర్డే నచ్చట్లేదు, పిల్లల గురించి మాట్లాడితే నచ్చట్లేదు. అమ్మ పేరెంట్స్కి సింపతి నువ్వు చూపించంగానే వాళ్ళు తీసేసుకున్నారు. అదే పిల్లల పట్ల సింపతిని చూపిస్తే parents are not ready to receive that, they are not ready to digest, even not able to digest. This is the situation is going on today. ఈ మామ్స్ అంటే అందుకే మాకు మాకు చాలా కోపం వస్తుంది. మేము అందుకే వ్యతిరేకిస్తున్నాం, ఈ సిస్టమ్ని వ్యతిరేకిస్తున్నాం, ఈ ఫాదర్స్ని వ్యతిరేకిస్తున్నాం, కుటుంబ వ్యవస్థని వ్యతిరేకిస్తున్నాం, రిలేటివ్స్ని ఇంకా వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే they are not bothering ours.
మొబైల్‌కి అడిక్ట్ అయిపోయారు. మాట వినట్లేదు. వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు.
Where is your presence అమ్మా, where is your presence?
ఇవన్నీ మా ఆ!
నిజంగా చెప్తున్నాను, ఎప్పుడైతే నేను ఇవన్నీ చూశానో కొంచెం టైం ఉంటే నేను ఇంటికి పరిగెట్టేస్తున్నాను ఉషా.
అవును.
కొంచెం టైం ఉంటే నేను వెళ్ళిపోతున్నా. తనకి ఏం కావాలంటే తను అసలు నాకు ఒక్కొక్కసారి మా పాప కూర్చుని మాట్లాడుతుంటే తను సెకండ్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో నన్ను ఏ సందర్భాల్లో మిస్ అయిందో కూడా నాకు చెబుతూ ఉంటే, అరే నేను ఏం చేశాను ఒక మదర్గా, అదే అరే నేను ఏం చెయ్యాలి, నేను ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ తన యొక్క హెల్త్ చూసుకోవడము, తనకి సంబంధించినటువంటి ఇష్యూస్ చూసుకోవడానికే నా టైంలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నా కూతురికే నేను ఈరోజు స్పెండ్ చేస్తున్నాను.
తొలిచేస్తూ ఉంటుంది గుర్తొచ్చి. అబ్బా!
ఎందుకంటే ఇంకొక నాలుగు రోజులు ఇంకొక నాలుగేళ్ళు పోతే, ఇప్పుడు నువ్వు చూసావు చూసావు సెల్ ఫోన్ లాక్కుంటే విషం ఇచ్చి చంపేస్తానని, ఇంకో నాలుగేళ్ళు పోయిన తర్వాత నువ్వు నా కంటికి కనిపించావు అంటే నిన్ను గన్ను పెట్టి కాల్ చేస్తానంటది నా కూతురు, ఖచ్చితంగా అంటది, డెఫినెట్లీ. ఎందుకు అనంటే ఆ శూన్యాన్ని నేను ఇచ్చాను ఆమెకి. ప్రతి మదర్ ఇస్తుంది. ఈరోజు మనం అర్థం కావట్లేదు, డబ్బుల వెంట పరిగెడుతున్నాం, డబ్బు కావాలి, బ్రతకాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది సింగిల్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకి అవసరము, వాళ్ళ బాధ వర్ణనాతీతము.
అవసరం.
కానీ నేను ఇక్కడ చెప్తున్నాను, రెండు బ్యాలెన్స్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అవసరం ఉంది.
ఈరోజు పిల్లలు మీ friends, they are not children, they are not kids.
కిడ్డిజంలో చూడకండి. మీరు వాళ్ళలో ఒక మెచ్యూరిటీని చూడండి. అంటే మీకు అవసరమైనప్పుడల్లా, మనకు అవసరమైనప్పుడల్లా పిల్లలు మనల్ని అర్థం చేసుకోవట్లేదు, మనల్ని అర్థం చేసుకోవట్లేదు అని మాట్లాడతాం. అంటే ఆడు మూడో తరగతాడు మనల్ని అర్థం చేసుకోవాలి, మూడో సంవత్సరం ఉన్నాడు అర్థం చేసుకోవాలి, పదిహేను ఏళ్ళు వచ్చిన వాళ్ళు అర్థం చేసేసుకోవాలి.
ముప్పై ఏళ్ళు అర్థం చేసుకోవాలి.
కానీ వాళ్ళు ఏదైనా మనల్ని క్వశ్చన్ చేస్తే, ఏ నీ వయసు ఎంత, నువ్వెంత, పేరెంట్స్ అంటే నీకెంతుంది, అంత నోరు పెట్టుకుని మాట్లాడతావా, ఎదురు తిరుగుతావా అని మనం తిరిగి మళ్ళీ పిల్లల్ని క్వశ్చన్ చేస్తున్నాం. అరే నిన్ను అర్థం చేసుకోవాల్సి వచ్చినప్పుడేమో వాడు ఎదిగిపోవాలా, ఆమె ఎదిగిపోవాలా, మెచ్యూరిటీ ఎదగాల.
మెచ్యూర్గా చూస్తూ ఉంటాం.
మరి అది దానికి బాధ వచ్చినప్పుడు దాని యొక్క మెచ్యూరిటీని, దాని యొక్క బాధని నీ ముందు చెబితే వయసుకు మించి మాట్లాడేస్తుందా? ఇది ఎక్కడ లాజిక్, ఇది ఎక్కడ న్యాయం? ఈ పొరపాట్లన్నీ మనలో పెట్టుకొని మనం సెల్ ఫోన్ల కోసం విషమిచ్చి చంపేస్తాను అనేటటువంటి పిల్లల్ని తిట్టుకోవడమో వాళ్ళ ధోరణిని తిట్టుకునే బదులు ఇలా చూపించుకో, ఈ వేలు ఇటా చూపించుకో, ఫస్ట్ నిన్ను నువ్వు స్కాన్ చేసుకో, నీలో ఏముందో ఫస్ట్ ఒకసారి నీలో సరికానటువంటి ఆ యొక్క ఆలోచనలు, సరికాని జీవన విధానము, పిల్లల పట్ల సరికానటువంటి ఆలోచనలు ఏమున్నాయో ఫస్ట్ పేరెంట్స్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంది ఉషా, చాలా వరకు ఉంది.
మనం క్రాస్ చెక్ చేసుకుంటే.
అది చూసుకోకుండా అరే ఆ టైటిల్ కూడా తప్పు, పద్నాలుగేళ్ల పిల్ల విషం ఇచ్చి చంపుతానందని. అరే తల్లిదండ్రులు పట్టించుకోకపోతే పిల్ల ఈ స్థితికి వచ్చింది, పేరెంట్స్ ఈ విధంగా ఉన్నారని ఒక టైటిల్ పెట్టమని చెప్పు, పెట్టమను. ఎందుకు పిల్లల మీద పడుతున్నారు, ఎందుకు ప్రెషర్ పెడుతున్నారు? వాళ్ళకి ఎక్కడుందమ్మా ప్రేమ? స్కూల్కి తీసుకెళ్తే టార్గెట్లు అంటున్నారు, ఇంట్లో కూర్చుంటే టార్గెట్లు అంటున్నారు, తండ్రికేమో టైం ఉండదు, తల్లికి అంతకంటే టైం ఉండదు. అది హౌస్ వైఫ్ అయినా సరే దాని దుంపదగ్గ టీవీ సీరియల్స్ తోటో, పక్కన వాళ్ళ గాసిప్స్ తోటో, లేకపోతే మోడు దాన్ని కొట్టే ఈటిలతోటో, ఈ దగులుబాజీతనంతోటో దానికి పిల్లల్ని చూసేటటువంటిది ఉండదు. లేదా తండ్రి మీద పూర్తిగా విషం చిమ్మేటటువంటి మాటలు చెప్పేసి తండ్రి బంధువుల పట్ల కానీ, అరే కుటుంబ వ్యవస్థ అంటే కుక్కలు చింపిన విస్తరి చేసి అవతల పరేస్తున్నాం మనం పేరెంట్స్ని. అటువంటి అప్పుడు పిల్లలు ఇలాంటి డెసిషన్స్ తీసుకోక, ఇలాంటి దారిలో నడవక ఏ దారిలో నడుస్తారని నేను క్వశ్చన్ చేస్తున్నా.